ఢిల్లీ రైల్వే స్టేషన్లో ఘోర విషాదం, 18 మంది కన్నుమూత, ప్రధాని మోడీ తీవ్ర దిగ్భ్రాంతి. ఈ వివరాలన్నీ కంప్లీట్గా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే, ప్రయాగరాజ్లో మహాకుంభమేళ మొదలైనప్పటి నుంచి విషాదకర సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో భారీ తొక్కిసలాట జరిగి 18 మంది ప్రాణాలు కోల్పోయారు. దీనిపై నరేంద్ర మోడీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అయితే ప్రతిపక్షాలు మాత్రం తీవ్ర ఆందోళనకు గురవుతున్నాయి. ఈ వివరాలన్నీ కంప్లీట్గా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. దేశ రాజధానిలో ఢిల్లీలో పెను విషాదం జరిగింది. ఉత్తరప్రదేశ్లో కొనసాగుతున్న మహాకుంభమేళాలో పాల్గొనేందుకు వెళ్తున్న భక్తులతో కిక్కిరిసిన న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో మొత్తం 18 మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. 30 మంది తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిలో మరికొందరి పరిస్థితి విషమంగా ఉంది. మృతుల్లో 11 మంది మహిళలు, 4 చిన్నారులు ఉన్నారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో కుంభమేళాలకు వెళ్లాల్సిన 2 రైళ్లు ఆలస్యంగా రావడంతో ఈ విషాదం చోటు చేసుకుంది. అయితే శనివారం రాత్రి 14:15 ప్లాట్ఫామ్లో ప్రయాగరాజ్కు వెళ్లే రైళ్లను ఎక్కేందుకు ఎగబడడంతో ఈ దుర్ఘటన జరిగినట్లు తెలుస్తోంది. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాట దుర్ఘటనపై కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ విచారం వ్యక్తం చేశారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాట కారణంగా పలువురు ప్రాణాలు కోల్పోవడం నన్ను కలచివేస్తోంది. మృతులకు సంతాపాన్ని వ్యక్తం చేస్తూ మృతులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నాను అని చెప్పారు. అయితే ఈ ఘటన మరోసారి రైల్వే విభాగం వైఫల్యాన్ని, ప్రభుత్వ అసమర్థతకు అద్దం పడుతోందని, ప్రయాగరాజ్కు వెళ్తున్న భక్తులు విపరీతమైన సంఖ్యను దృష్టిలో ఉంచుకొని స్టేషన్లో మెరుగైన ఏర్పాట్లు చేయాల్సింది. ప్రభుత్వంతో పాటు పరిపాలనా యంత్రాంగం కూడా నిర్లక్ష్యం, అసమర్థతే ప్రయాణికుల ప్రాణాలు తీసింది. కుంభమేళాకు భక్తులు భారీగా వస్తారని తెలిసిన ప్రయాణికులకు కనీస సౌకర్యాలు ఎందుకు కల్పించలేదని ప్రశ్నల వర్షం కురిపించారు రాహుల్ గాంధీ. అయితే దీనిపై మనం రాహుల్ గాంధీ ట్వీట్ రూపంలో చేసినటువంటి ప్రశ్నలు మనం ఇక్కడ చూడవచ్చు. అయితే మృతులకు ఎక్స్గ్రేసియా ప్రకటించడం జరిగింది. ఢిల్లీ తొక్కిసలాటలో మృతులకు కేంద్ర ప్రభుత్వం ఎక్స్గ్రేసియా ప్రకటించింది. దుర్ఘటనలో మృతుల కుటుంబాలకు 10 లక్షలు, తీవ్రంగా గాయపడిన వారికి 2,50,000, స్వల్పంగా గాయపడిన వారికి 1 లక్ష ఎక్స్గ్రేసియా ఇచ్చింది. మోడీ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో పెను విషాదంపై ప్రధాని మోడీ ట్విట్టర్ వేదికగా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాట ఘటనలతో ఆందోళనకు గురయ్యాను. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను. అధికారులు సహాయ చర్యలను ముమ్మరం చేస్తున్నారు అని ట్వీట్లో పాల్గొనడం కూడా తెలిసింది. అయితే మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని తెలుస్తున్నానని రాష్ట్రపతి ముర్ము కూడా తెలియజేయడం జరిగింది. శనివారం రాత్రి న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాట దుర్ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విషాదం వ్యక్తం చేశారు. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాట గురించి తెలిసి చాలా బాధపడ్డాను. మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి అని, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను అని ఆవిడ కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంతవరకు వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.